ధర్మం అంటేనే అలాంటిది అంగరాజాకరణ ధర్మం గురించి ప్రతి ఒక్కరూ చర్చిస్తారు కాని ధర్మం గురించి మాత్రం తెలుసుకోలేకపోతుంటారు ఈ పోటీని ప్రారంభించే ముందు నేను ఒక అతిథికి స్వాగతం పలకబోతున్నాను నా దృష్టిలో ఈ అతిథి ఈ యువకుడు భవిష్యత్తులో పురుషుడు కాగలడు అలాగే ధర్మయుగానికి నాంది పరికగలడు విచ్చేయండి వాసుదేవ కృష్ణ వాసుదేవుడు కృష్ణుడు కేవలం ఈ వ్యక్తితోనే తెలివిగల గల మానవుడు ఎవరైనా సదా మైత్రి చేయాలనుకుంటాడు అలా ఎందుకు ఎందుకంటే సమస్త ఆర్యావర్తన్లు కేవలం ఇతనితోనే ఈతనితోనే శత్రుత్వం పెట్టుకునే సామర్థ్యం మనకెవ్వరికీ లేదు ఇతను నన్ను మించిన తెలివి గలవాడు కుటిలుడు కూడా వాసుదేవా మిమ్మల్ని దర్శించుకోవాలన్న కోరిక ఎప్పటి నుంచో ఉంది హృదయంలో ప్రణామాలు మీరు కూడా నన్ను అని పిలుస్తున్నారా వాసుదేవ బాబా దుర్యోధనుని మేనమామ కదా మీరు అందుచేత నేను కూడా మిమ్మల్ని శకునిమామనే సంబోధిస్తున్నాను లేదు లేదు మీకు మామను కావాలంటే భయమేస్తుంది ఎందుకని శకుని మామా నా చేతుల్లో మా మామ కంసునికి మంచే జరిగింది పాపాల నుండి ఆయన విముక్తులైనారు ప్రణామాలు బావా దుర్యోధనా దుశ్యాసనా ఇక మీరు మీరు ఖచ్చితంగా అంగరాజు కర్ణులై ఉంటారు మీ మొహంలో కనిపించే తేజస్సు చూసి ఎవరైనా మీ సామర్థ్యాన్ని తెలుసుకోగలరు ప్రణామాలు ప్రణామాలు వాసుదేవా మిమ్మల్ని కలవడం నా అదృష్టంగా భావిస్తున్నాను సమస్త ఆర్యావర్తంలోనూ మీ ధర్మం గురించే చెప్పుకుంటున్నారు ధర్మం అంటేనే అలాంటిది అంగరాజా కర్ణ ధర్మం గురించి ప్రతి ఒక్కరూ చర్చిస్తారు కానీ ధర్మం గురించి మాత్రం తెలుసుకోలేకపోతుంటారు అయితే మీరు చెప్పండి ధర్మాన్ని తెలుసుకునే మార్గం ఏమిటి ధర్మం వలన గౌరవం లభిస్తుంది అంగరాజా జీవితంలో ఎవరికైనా అవమానాలు ఎదురైతే వారు ధర్మానికి కట్టుబడి ఉండలేదని భావించాలి మరి ఒకవేళ పుట్టుకతోనే కేవలం అవమానాలే ఎదుర్కొన్న వ్యక్తి ఏం చేయాలంటారు వాసుదేవ గౌరవం కోసం సంఘర్షణ చేయాలి అయితే అధర్మానికి సహకరించకూడదు తమ హక్కుల కోసం ఖచ్చితంగా పోరాడాలి కానీ తమకు హక్కు లేని దానిని పొందాలని అనుకోకూడదు అంటే అర్థం అర్థం ఏమిటంటే అంగరాజా ఎంత పెద్ద పర్వతమైనా చిన్న నదిపై కూడా అధికారం చూపదు నదిని అడ్డుకోవాలని ప్రయత్నించే పర్వతం ఏదైనా ముక్కలు కాక తప్పదు నదిమీది హక్కులు కేవలం సముద్రానికే ఉంటాయి మీరు మాట్లాడుతున్నది సముద్రపు శక్తి గురించా లేక పర్వతపు బలహీనత గురించా వాసుదేవా నేను నది నొసటి రాత గురించి మాట్లాడుతున్నాను